ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాంధ్ర కార్యక్రమానికి వినుకొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వం చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచనల మేరకు జూనియర్ కళాశాల గ్రౌండ్లో ఎంతో ఘనంగా నిర్వహించామని మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో యోగా శిక్ష గురువులతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ, అలాగే కౌన్సిలర్లు, అధికారులు, వాసవి క్లబ్స్, స్వచ్ఛంద సేవా సంస్థలు తదితరుల సభ్యుల పెద్ద ఎత్తున పాల్గొని యోగా ఆసనాలు వేసి యోగా ద్వారా కలిగే ప్రయోజనాలను, నిత్య జీవితంలో యోగా ఉంటే జీవితంలో కలిగే ప్రశాంతత, ఉల్లాసం గురించి యోగా శిక్షకులు తెలుసుకున్నారు అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు యోగా చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా యోగా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తుందని, కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కార్యక్రమంలో యోగా గురువులకు, నృత్యాలు చేసిన చిన్నారులకు, ముఖ్యులకు సన్మానం చేసి మెమంటోలు అందజేశారు.
Seven, eight, nine, ten. Shoulders up and down. దగ్గర చేస్తారు అందరూ కూడా. తడాసన పైకి ఎత్తాలి. Two, three, four, six, seven. సహకరించినంత వరకు చేయండి. ఎదురుగుండా Other side. Standing. Left palm down. Inhale and exhale.
అలాగే యోగా ఎన్ఎస్పి గ్రౌండ్స్ రండి. జూనియర్ కోరుతున్నాము. శ్రీనివాస్ గారు, ఏ ఆదినారాయణ గారు రండి. Thank you అండి.